Welcome to our channel. ఈ రాశుల వారికి మార్చి మాసంలో శుక్రాదిత్య రాజయోగంతో వీరి యొక్క పంట పండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూనే ఉంటాయి. ఈ విధంగా చేసే గ్రహ సంచారాలు అనేక రాజయోగాలకు కారణమవుతాయి. గ్రహాల సంచారాలు, గ్రహాల సంయోగాలు వారి జీవితం పైన కూడా ద్వాదశ రాశుల వారిపై పడుతూ ఉంటాయి. మీనరాశిలో సూర్య శుక్రుల సంయోగం కారణంగా ఈ యొక్క యోగం ఏర్పడుతుంది. మార్చి మాసంలో గ్రహాల రాజు సూర్యుడు మీనరాశిలో ప్రవేశిస్తాడు. అప్పటికే సూర్యుడు మీనరాశిలో ఉంచడం వల్ల సూర్య శుక్రుల సంయోగం జరుగుతుంది. ఈ స్థితిలో మార్చి నెలలో శుక్రాదిత్య యోగం ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు శుక్రాదిత్య రాజయోగం కారణంగా మిథున రాశి వారికి చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఈ రాశి యొక్క కర్మగృహంలో రాజయోగం జరుగుతుంది. దీంతో మిథున రాశి వారికి పురోగతి ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు ఉంటాయి. కార్యాలయంలో కొత్త పనులు ప్రారంభిస్తారు. తండ్రితో సంబంధాలు మెరుగుపడతాయి. కుంభరాశి వారు శుక్రాదిత్య రాజయోగం కారణంగా కుంభరాశి వారికి కలిసి వస్తుంది. కుంభరాశి జాతకులకు యొక్క సమయంలో సంపదను పొందుతారు. నూతన ఆదాయ వనరులు కలిసి వస్తాయి. ఎక్కడో పెట్టుబడి పెట్టిన డబ్బు తిరిగి వస్తుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా ఈ సమయంలో తగ్గిపోతాయి. ఈ సమయంలో ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇది కుంభరాశి వారికి చాలా మంచి సమయం అని చెప్పొచ్చు. వృశ్చిక రాశి వారు శుక్రాదిత్య రాజయోగం కారణంగా వృశ్చిక రాశి జాతకులకు ఇది అద్భుత సమయము. వృశ్చిక రాశి జాతకులు ఈ సమయంలో పురోగమనాన్ని చూస్తారు. వృశ్చిక రాశి వారికి ఐదో ఇంట్లో శుక్రాదిత్య రాజయోగం ఏర్పడటం వల్ల పిల్లల పురోగతి కనిపిస్తుంది. కుటుంబంలో కూడా మంచి సమయాన్ని గడుపుతారు. కుటుంబ పెద్దల సహకారంతో ప్రతి కోరికను కూడా తీర్చుకోబోతూ ఉన్నారు. కుటుంబంతో ఎంతో ప్రేమగా గడపబోతున్నారు. అద్భుతమైనటువంటి మార్పులు వీరి జీవితంలో కలుగుతాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.